Om divine nine ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మారేడు చెట్టు మీ అందరికీ తెలుసు, కానీ మారేడు చెట్టు యొక్క విశిష్టత కొంతమందికి తెలియదు. మారేడు చెట్టుకు పండిన కాయని శ్రీఫలము అని పిలుస్తారు. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయని శ్రీఫలము అని పిలుస్తారు. సృష్టిలో మారేడు చెట్టుకి ఒక గొప్పతనం ఉంది. అది పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు కాయలో ఉన్న గుజ్జుని చిన్న కన్నం పెట్టి తీసి దానిని ఎండబెట్టి అందులో విభూది వేసి ఆ విభూదిని చేతిలో వేసుకుని నుదుటిన పెట్టుకునేవారు. మారేడు ఆయుర్వేదమునందు ప్రధానంగా ఉపయోగపడుతుంది. శివుణ్ణి పూజించేటప్పుడు ఈ మారేడు దళమును కూడా ఉపయోగిస్తాము. ఈ మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని శివయ్యని పూజిస్తాము, తలుస్తాము. దళములు దళములుగా ఉన్న వాటిని కోసి పూజ చేస్తారు. మీరు గమనించండి, మారేడు దళం మూడు ఆకులుగా ఉంటుంది. అరుణాచలంలో బహుబిల్వ దళం ఉంటుంది. అవి మూడు దళాలు, తొమ్మిది దళాలుగా కూడా ఉంటాయి. పుష్పములను పూజ చేసేటప్పుడు తొడిమె లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళమును పూజ చేసేటప్పుడు కాడను తీసివేయకుండా ఈనెను పట్టుకొని శివలింగం మీద వేస్తారు. మనకి శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానములు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వం ఈయన శివలింగమునకు తగిలితే ఐశ్వర్యం కటాక్షింపబడుతుందట. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్న, పిల్లలకు ఉద్యోగములు రాకపోవడం మొదలగు ఇబ్బందులు ఉన్నా మూడు ఆకులు ఉన్న దళములను పట్టుకొని శివునికి పూజ చేస్తారట. శివుడిని మారేడు దళంతో పూజ చేయగానే ఈశ్వరుడు త్రియాయుషం అంటాడట. అంటే ఏంటంటే బాల్యం, యవ్వనం, కౌమారం ఈ మూడింటిని నువ్వు చూస్తావు అని ఆశీర్వదిస్తాడట శివయ్య. దానివలన మనకి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. శివుని మారేడు దళంతో పూజించే వ్యక్తి మూడు గుణములకు అతీతుడవుతాడట. మారేడు దళం శివలింగం మీద బోర్లా పడితే మనకి జ్ఞానం సిద్ధిస్తుంది. అలక్ష్మిర్మేన సితాం త్వాం వృణే, అమ్మ అలక్ష్మిని అంటే దరిద్రం పోగొట్టుగాక అని ప్రార్థిస్తాము. మనిషికి మూడు గుణములు, మూడు అవస్థలు ఉంటాయి. నాలుగవ దానిలోకి వెళ్ళడు. నాలుగవది తురీయము. తురీయము అనేది జ్ఞానావస్థ. అటువంటి తురీయంలోకి వెళ్ళగలిగిన స్థితి శివలింగమును మారేడు దళంతో పూజ చేసిన వారికే వస్తుంది. మారేడు చెట్టుకి ప్రదర్శనం చేస్తే మూడు కోట్ల మంది దేవతలకి ప్రదర్శనం చేసినట్లట. మన ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుందట. ఎవరైనా యోగ్యుడైన వ్యక్తి దొరికినప్పుడు ఆ మారేడు చెట్టు కింద చక్కగా శుభ్రం చేసి ఆవు పేడతో అలికి పీట వేసి ఆయనను అక్కడ కూర్చోబెట్టి భోజనం పెడితే అలా చేసిన వ్యక్తికి కోటి మందిని తీసుకువచ్చి ఏకకాలం నందున వంట చేసి అన్నం పెట్టిన ఫలితం ఇవ్వబడుతుంది. శాస్త్రము మనకి లఘులు నేర్పింది. మారేడు చెట్టు అంత గొప్పది. మారేడు చెట్టు మీద నుండి వచ్చే గాలి మిక్కిలి ప్రభావం కలదు. అసలు మారేడు చెట్టు పేరులోనే చాలా గొప్పతనం ఉంది. అది ఎలాగంటే మా రేడు అంటే తెలుగులో రాజు, ప్రకృతి రేడు, వికృతి మారేడు అంటే మా రాజు. ఆ చెట్టు పరిపాలకురాలు, అన్నిటినీ ఇవ్వగలదు. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడు, అది పువ్వు పూయవలసిన అవసరం లేదు అని అర్థం. ద్రవస్థితిని పొందకుండా వాయుస్థితిని పొందిన కర్పూరంలా మారేడు పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. అంత గొప్ప చెట్టు మారేడు చెట్టు. అందుకే మీకు ఏది చేతనైనా కాకపోయినా మీ జీవితంను పండించుకోవడానికి వాసన బలములను మీరు ఆపుకోలేకపోతే, ప్రయత్నపూర్వకంగా పాపం చేయడానికి మీ అంత మీరు నిగ్రహించుకోలేకపోతే, మీ మనస్సు ఈశ్వరాభిముఖం కావడానికి మూడు విషయములు శాస్త్రంలో చెప్పబడ్డాయి. అవి ఏమిటంటే, అందులో మొదటిది తప్పకుండా భస్మధారణం చేయటం, అంటే నుదుటిన విభూతిని ధరించడం, భస్మాన్ని ధరించడం. రెండవది ఏంటంటే రుద్రాక్ష మెడలో వేసుకునుట. మూడవది తప్పకుండా మారేడు దళములతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయుట. మూడవది తప్పకుండా మారేడు దళములతో శివలింగార్చన జీవితంలో ఒక్కసారైనా చేయుట. ఈ మూడింటిని మీరు అలవర్చుకుంటే ఆ శివయ్య ఎప్పుడూ మీ అందే ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడైనా శివాలయంకు వెళ్ళినప్పుడు శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా మారేడు దళములను ఆ శివయ్యకి సమర్పించండి. శివుని కృపని పొందండి.